హాయ్ అండి, మన రాజమండ్రిలోని శ్రీకన్య హోటల్ దగ్గరలోనే క్షత్రియ అనే ఒక హోటల్ ఉంది. క్షత్రియ అంటే ఏముంటుందో చూద్దామని అనుకున్నాను. పేరులోనే రాజుల భోజనాలు అర్థమైంది. ఎప్పుడో వెళ్ళినప్పుడు ఫుడ్ వీడియో, ఫ్రంట్ వీడియో కూడా తీసి పెట్టా. బట్ ఆ ఫ్రంట్ వీడియో మిస్ అయిపోయిందని ఇవాళ వస్తూ వస్తూ దారిలో ఇది చూసా. ఇవాళే ఓపెనింగ్ అంట. ఓపెన్ ఆఫర్స్ ఏంటో తెలుసా? Chicken pulao, prawn pulao, mutton pulao, దూపుడు గొర్రె పులావ్, పైగా వీటన్నింటికి కూడా కోకా కోలా ఫ్రీ. తీరా 27 ఎప్పుడని చూస్తే ఇవాళే. అందుకే వెంటనే షేర్ చేసేస్తున్నా. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ రీల్ చూస్తే కనుక ఇవాళ వెళ్ళిపోండి. మేము వెళ్ళినప్పుడు all time favourite chicken lollipops తిన్నాం. బిర్యానీ విషయానికి వచ్చేసరికి ఈ దూపుడు పోతు బిర్యానీ, మొగలై బిర్యానీ ఆర్డర్ ఇచ్చాం. మొగలై బిర్యానీ డిఫరెంట్గా ఉంది. ఫ్రై పీస్ మొగలై బిర్యానీ అంట. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం ఈ దూపుడు పోతు పులావ్ పేరు విన్నాను. అసలు దూపుడు పోతు పులావ్ అంటే ఏంటో క్లియర్గా మీకు ఎవరికైనా తెలిస్తే మెన్షన్ చేయండి. నేనైతే మటనే కాస్త స్పైసీగా అటు ఇటు చేసి వండుతారేమో అనుకున్నా. ఎవరికైనా క్లియర్గా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇవాళ అయితే ఇంత లేట్గా పెడతారా అని మాత్రం తిట్టుకోకుండా నేను చూసింది కూడా ఇందాకే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతే ఇంకా చాలా చెప్తానండి.